నిన్న గవర్నర్ ఏమంటాడు?
కేవలం కొంత సమయం మాత్రమే, మూడు రోజుల పాటు మాత్రమే విచారించింది.
తెలంగాణ గవర్నరు పటేల్ ద్వారానే విముక్తి అని అంటున్నాడు.
దానిపైన మధ్యంతర తీర్పు మాత్రం ఏదైతే మొత్తం చట్టం పైన ఎలాంటి కేవలం కొన్ని సెక్షన్ల పైన మాత్రమే స్టే ఇవ్వడం జరిగింది.
ఆయన గవర్నరా లేకపోతే బీజేపీ చెప్పరాసినా? అసలు బీజేపీకి ఏం సంబంధం ఉంది? అది స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం సాగించినారు.
దాదాపు ఆస్తులపైన థర్డ్ పార్టీ అలాగే కేవలం కాకుండా ఇదంతా కూడా
సావర్కర్ అటెండ్ అయినాడు, మళ్ళీ సరెండర్ బయటకు వచ్చేసాడు. ఒక్క బీజేపీ వాడు అంటే ఆ రోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఆర్ఎస్ఎస్ పుట్టింది, నైన్టీన్ ట్వంటీ ఫైవ్ సిపిఐ పుట్టింది.
బక్వాస్తా లేదా అనేటువంటి కోర్టులోకే కట్టబెట్టింది. ముస్లింయేతరులకు సంబంధించినటువంటి నియామకాన్ని కూడా ఇమ్మీడియట్ గా నియంత్రిస్తూ
కానీ ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది ఇరవై ఐదు నుంచి జరిగిన బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమం స్వాతంత్ర పోరాటంలో ఒక్కడు పాల్గొలేదు, ఒక్కడికి లాఠీ దెబ్బ తగలలేదు, ఒక్కడికి బుల్లెట్ తగలలేదు.
నిజానికి చట్టంలో కొన్ని పాజిటివ్ అంశాలు ఉన్నాయని కూడా ప్రభుత్వం చెప్తుంది. అందులో ప్రధానంగా ముస్లింలు ఇప్పటివరకు ఈ వక్ఫ్ ఆస్తులు కేవలం కొన్ని సున్నీ తెగకు మాత్రమే వారికి ఆధిపత్యం ఉంది.
కానీ నాలుగున్నర వేల మంది పోగొట్టుకున్న కమ్యూనిస్టులు, ప్రజలు, ప్రజా ఉద్యమాలు అవన్నీ కాదని వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు సపోర్ట్ చేశారు.
కానీ ఇప్పుడు తెచ్చినటువంటి చట్టం వల్ల సున్నీలతో పాటు షియాలు, బోరాలు, అలాగే ఇతర ముస్లిం తెగల వారు కూడా ఈ వక్ఫ్ ఆస్తుల్లో వాటిలో వాటి ద్వారా ప్రయోజనం పొందేటువంటి ఆస్తుల్లో వాటి ప్రయోజనం పొందేటువంటి అవకాశం అనేటువంటి విషయాన్ని ప్రధానంగా ప్రభుత్వం చెప్తున్నది.
నిజాం నవాబు పాలన జరిగింది. నిజాం రాజశేఖర్ పరిపాలన కుదించాలని ఆర్ఎస్ఎస్ పాల్గొన్నారు. దాని ఏమన్నా పాల్గొలేదు, ఆర్ఎస్ఎస్ పాల్గొనే పాల్గొలేదు.
ఎవరు పడితే ఏ ఆస్తి పడితే ఆ ఆస్తిని వక్ఫ్ బై యూజర్ అనేటువంటి పరిగెత్తడం వల్ల కొన్ని ప్రైవేటు ప్రభుత్వ ఆస్తులు కూడా వక్ఫ్ ఆస్తులుగా మారుస్తున్నారు.
అంటే తెలంగాణ ఉద్యమానికి వాళ్ళు పాల్గొలేదు, స్వాతంత్ర పోరాటాన్ని పాల్గొలేదు. పైపేసి వాళ్లకు బ్రిటిష్ తొత్తులుగాను నిజాం నవాబు తొత్తులుగా పరిపాలించినటువంటి బానిసలుగా చేశారు.
ఇలాంటి ఏకపక్ష నిబంధనలకు చెక్ పెట్టేందుకే ఈ నిబంధనలు తీసుకొచ్చాము అనేది ప్రధానంగా ప్రభుత్వం చెప్తున్నటువంటి వాదన. ఒక సందర్భంలో పార్లమెంట్ కూడా వక్ఫ్ ఆస్తి అని ఒక చెప్పినటువంటి పరిస్థితి ఉన్నటువంటి విషయాన్ని ప్రభుత్వ సో మొత్తానికి ఇందులో కొన్ని పాజిటివ్ అంశాలు ఉన్నాయి అనేటువంటి ప్రభుత్వం చెప్తుంది.
వాళ్ళు ఇప్పుడు సరే అదృష్టం కొద్దో దురదృష్టం కొద్దో మనకు దేశాధికారికి వచ్చారు. వీళ్ళు గవర్నర్ని అప్పగిస్తున్నారు. ఎవరిని అప్పగిస్తున్నారు? నాన్ పొలిటికల్ అప్పగించాలా, ఫక్తు ఆర్ఎస్ఎస్ వాళ్ళని అప్పగిస్తున్నారు.
మరితో కూడా సుప్రీంకోర్టు ఒక ఇంటరిమ్ స్టే ఇచ్చింది.
ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి గవర్నరు ఆర్ఎస్ఎస్ కార్యకర్తే, ఆంధ్రాలో ఉన్నటువంటి గవర్నరు ఆయన బాబరీ మసీద్ సహాయం చేశాడు కాబట్టి లంచ లంచంగా గవర్నర్ పదవి ఇచ్చారు.
సో దీని ప్రకారం జైలు ఇస్లాం ఆచరిస్తేనే దానం చేయాలి వక్ఫ్ ఆస్తులు స్టే సుప్రీంకోర్టు.
ఇంకొక ఆయనకి రాజ్యసభ పదవి ఇచ్చారు. ఇప్పుడు తమిళనాడు గవర్నరు, కేరళ గవర్నరు అచ్చంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్త.